ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తెలంగాణ CM రేవంత్ మరో కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం నిర్ణయం తీసుకున్నారు, ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణ CM రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించే ప్రాజెక్టులపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో అర్ధాంతరంగా ఆగిపోయిన ఆరు సాగునీటి ప్రాజెక్టులపై సీఎం రేవంత్ ఆరా తీశారు. ఈ క్రమంలోనే కృష్ణా, గోదావరి బేసిన్లో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను త్వరగా వినియోగంలోకి తీసుకురావాలని, ఇప్పటికే విధులు నిధులు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులను త్వరగా రైతులకు అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టులను వినియోగంలోకి తీసుకురావాలని ఆలోచించారు. గోదావరి బేసిన్లో ఉన్న నీలం వాగు పింప్రి ప్రాజెక్టు పనులను వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. పాలెం వాగు, మత్తడి వాగు, S R S P stage two, Sadarpet Sadarmat ప్రాజెక్టులు సైతం త్వరగా కంప్లీట్ చేయాలని ఆదేశించారు. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నాటికి వందకు వంద శాతం పనులు పూర్తి చేయాలని డెడ్ లైన్ పెట్టారు. ఈ ప్రాజెక్టులు పూర్తి అయితే నిర్మల్, ఆదిలాబాద్, సూర్యాపేట, వరంగల్, జనగాం, భూపాలపల్లి, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాకు నీరు అందు అందుతుందని తెలిపారు. కాగా ఈ ప్రాజెక్టులకు పూర్తిగా దాదాపు రెండు పాయింట్ రెండు ఒక కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే నలభై ఎనిమిది వేల ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వవచ్చని నీటిపారుదల శాఖ అంచనా వేసింది. Thanks for.